నమస్కారం. నవతరానికి నాంది నవ్య కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు. పురాణాల ప్రకారం రాక్షస రాజు హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి చావు రాకుండా ఉండేలాగా వరం పొందుతాడు. తనకి చావు లేదనే గర్వంతో దేవతల మీద దండెత్తుతాడు. మానవులు ఎవ్వరూ ఏ దేవుళ్ళని ఆరాధించేందుకు వీలు లేదని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. కానీ హిరణ్యకశిపుడు కొడుకు ప్రహ్లాదుడు మాత్రం విష్ణువుని ఆరాధించాడు. దీంతో ఆగ్రహించిన హిరణ్యకశిపుడు కొడుకుని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్య కార్యక్రమంలో డాక్టర్స్ టాక్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ happy Holi. I'm Doctor Sania Riaz, Chief Consultant Dermatologist, Cosmetologist and Trichologist at Brightlands Skin, Hair and Laser Clinic, Hyderabad. Holi రోజు మనం ఆడే హోలీ కలర్స్తో, దాన్ని అలర్జిక్ ఏజెంట్స్తో మనకు వచ్చే ర్యాషెస్ కానీ అదంతా అవాయిడ్ చేసుకోవడానికి ఈరోజు తీసుకోవాల్సిన precautions, pre precautions and post care precautions ఈరోజు డిస్కస్ చేసుకుందాం. First of all, to start up with is moisturizers అండి. మనము హోలీ ఆడే ముందర ఫస్ట్ ఒక 1 hour before, at least 30 minutes before, thick layer of moisturizers, మందంగా ఉండే క్రీమ్స్, లోషన్ బేస్డ్ కాకుండా క్రీమ్ బేస్డ్ ప్రిపరేషన్స్ మాయిశ్చరైజర్స్ మనము ఎక్కడెక్కడ ఎక్స్పోజ్ అవుతున్నాము, లైక్ హ్యాండ్స్, నెక్, ఫేస్, ఈ ఎక్స్పోజ్డ్ ఏరియాస్కి చక్కగా థిక్గా పెట్టేసుకొని ఒక్క 2 to 3 minutes gap ఇచ్చిన తర్వాత సెకండ్ లేయర్ సన్ స్క్రీన్ పెట్టుకోవాలి. ఈ మాయిశ్చరైజర్స్ మనకు స్కిన్కి ఆ యూజ్ చేసే కలరెంట్స్కి మనకు ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా పనిచేసిద్ది. హోలీ అనేది ఎండలో ఆడతాం కాబట్టి sunscreen will protect us from harmful UV rays, అంటే అల్ట్రా వాయిలెట్ రేస్ నుంచి మనకు కాపాడిద్ది మన స్కిన్ని. దానికి సన్బర్న్స్ అనుకోండి, రెడ్ ర్యాషెస్ అనుకోండి, లేకపోతే క్యాన్సర్స్ ఎక్కువ ఎక్స్పోజ్ ఉంటే skin mild to severe symptoms, mild moderate severe సిమ్టమ్స్కి గురవుతుంది స్కిన్ మనకు. సో ఈ హార్మ్ఫుల్ కండిషన్స్ నుంచి అవాయిడ్ చేయడానికి మనకు ఎస్పీఎఫ్ అంటే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అనేది చాలా important. Sun protection factor sunscreen minimum మనకు SPF 50 SPF ఉన్న సన్ స్క్రీన్స్ వాడుకోవాలి. ఎక్స్పోజ్డ్ ఏరియాస్ అగైన్ ఇప్పుడు మాయిశ్చరైజర్స్ మనము ఫుల్ హ్యాండ్స్, నెక్, ఫేస్ అని చెప్పి చెప్పుకున్నాను. అలానే ఎక్కడెక్కడ ఎక్స్పోజ్ అవుతున్నామో లైక్ ఫుల్ హ్యాండ్స్ కానీ ఆర్మ్స్, నెక్, ఈ ఎక్స్పోజ్డ్ ఏరియాస్లో ఖచ్చితంగా మనం సన్ స్క్రీన్ పెట్టుకోవాలి. Coming to the third part is the eye care అండి.
Please take care of your eyes. Eye lashes దగ్గర ఆయిల్, కోకోనట్, సింపుల్ చిన్న, I mean మనకి ఇంట్లో దొరికే small coconut oil like Parachute oil కానీ అలాంటి any general coconut oil available at your home తీసుకొని ఒక 1 drop on your eye lashes, eye area కానీ I lashes మీద పెట్టుకుంటే మనకు ఐ ప్రొటెక్షన్ ఉంటుంది. And avoid colours falling into your eyes. మన కళ్ళల్లో ఆ కలర్స్ పడకుండా చూసుకోవాలి టు అవాయిడ్ ర్యాషెస్ కానీ రెడ్నెస్, ఇచ్చింగ్, బర్నింగ్ సెన్సేషన్స్, ఇవన్నీ అలర్జిక్ రియాక్షన్స్ అవాయిడ్ చేసుకోవడానికి కళ్ళల్లో పడకుండా చూసుకోండి. In case of any immediate contact with your eyes, wash off with cool water and consult your doctor, immediate doctor, దగ్గరలో ఉన్న డాక్టర్ కానీ ఆఫ్థమాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. ఫిజికల్ మెజర్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. Fourth point, physical measures is nothing but wearing full covered clothes and cotton clothes, preferably light coloured cotton clothes are very important. ఎందుకంటే మనం ఆడే ఎండలో ఆ హార్మ్ఫుల్ రేస్ మనకు అబ్జార్ప్షన్ అవాయిడ్ చేయడానికి and not to get dehydrated, wear light weight cotton coloured, light coloured cotton coloured clothes. And it is very important, మనం ఆడేటప్పుడు కానీ ఆ రోజంతా హైడ్రేషన్ అనేది చాలా మెయింటైన్ చేయాలి. లైక్ వాటర్ బాగా తీసుకోండి and cooling agents like cucumber juices కానీ, వాటర్ మిలన్స్, లేకపోతే మన కోకోనట్ వాటర్స్, ఇవంటి న్యాచురల్లీ ప్రిపేర్డ్ కూలింగ్ ఏజెంట్స్ ఉంటాయి. ఇలాంటివి కన్జ్యూమ్ చేసుకుంటే మనకు డీహైడ్రేట్ అవ్వకుండా, మన స్కిన్ డ్రై అవ్వకుండా, దానికి మళ్ళీ ర్యాష్ రాకుండా ఇవన్నీ న్యాచురల్లీ ప్రొటెక్టింగ్ ఏజెంట్స్ ఇంటర్నల్గా ప్రొటెక్ట్ చేస్తాయి. So maintain proper hydration to avoid dehydration. మనకు స్కిన్ ఎంత ఇంపార్టెంటో హెయిర్ కూడా అంతే important during the Holi time. Hair కేర్లో include అయ్యే first important part is conditioning and moisturizing. Moisturizer అనేది మనకు ఆయిల్ అండి. మీరు ఆడే ముందు ఒక 20 minutes or 30 minutes before playing, to start playing Holi, I advise start with simple coconut oil. ఇంట్లో ఏది ఆయిల్ ఉన్నా సరే best is the coconut oil అండి. జనరల్లీ ఒక లేయర్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ బాగా అప్లై చేసుకోండి to the scalp and to the length of the hair, including your shafts. ఇది బాగా అప్లై చేసేసుకొని మీరు ఆడితే మనకు keratin or the cuticle layer of the hair will not get damaged. అది డ్యామేజ్ అవ్వకుండా మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. సో మీరు లేటర్ ఆడిన తర్వాత ఒకవేళ వాష్ చేసుకున్నా సరే without any major damage or, ఎందుకంటే హార్మ్ఫుల్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఈజీగా వాష్ చేసేయచ్చు. ఇప్పుడు coming to the post care. Immediately మనం హోలీ ఆడిన తర్వాత గ్యాప్ ఇవ్వకుండా వెంటనే వాష్రూమ్కి వెళ్ళి rinse off with cool water. First thing. Generally మనం ఏం చేస్తాం, కలర్స్ ఉన్నాయి కాబట్టి స్క్రబ్బర్స్ యూస్ చేయడం కానీ ఎక్స్ఫోలియన్స్ యూస్ చేయడం కానీ జరిగిద్ది. ఈ ప్లేస్లో మనం ఆల్రెడీ మాయిశ్చరైజర్స్ అండ్ సన్స్క్రీన్స్ పెట్టి ఆడతాం కాబట్టి మేజర్ డ్యామేజ్ నుంచి ఆల్రెడీ అవాయిడ్ అవుతున్నాం.
అందుకే avoid scrubbing or exfoliation. Coming to the hair care, post care ఇమీడియట్గా వాష్ చేసుకున్నప్పుడు don't use harsh chemical based shampoos అండి. Simple mild cleansers are more than enough to get rid of the colours. ఎందుకంటే already 30 minutes before play Holi ఆడే ముందే 30 మినిట్స్ ముందు ఆల్రెడీ ఇక్కడ ఆయిలింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. సో మనకు మేజర్గా ఎక్కువసేపు వాష్ చేసుకోవడే అవసరం పడదు. అండ్ మనం యూస్ చేసే కలర్స్ కూడా సూపర్ఫిషియల్ ఆఫ్ the skin ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఆల్రెడీ ఫామ్ అయింది కాబట్టి మీరు మైల్డ్ క్లెన్జర్స్ యూస్ చేసినా సరే చాలా వరకు మీకు కలర్ అనేది రెడ్ ఆఫ్ అయిపోయింది. అండ్ మ్యాండేటరీగా after cleansing it with mild shampoo ఒక కండిషనర్ వాడే అలవాటు చేసుకోండి మీరు, so that the ends of the hair are protected. So the last thing I would like to tell is, colours use చేసేటప్పుడు natural colours and organic made colours చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి. అది కాస్ట్లీ ఉండొచ్చు కానీ చాలా skin friendly and health friendly. And avoid synthetic colours. ఇప్పుడు అందరు విన్నారు కదా ఎలా holi సందర్భంగా ఎలాంటి కేర్ తీసుకోవాలి, pre care and post care ఎలా తీసుకోవాలో. So please follow and take care. Once again, happy Holi.